హాయ్ హలో అండి, welcome to Devaki నందన. ఈరోజు కాకరకాయ కారం చేసుకుందాము. ఇది తీతీగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కనుక తింటే చాలా బాగుంటుంది. ఇది కారం అంటే కాకరకాయ కూడా మిక్సీ వేయం, కాకరకాయ వేపేసేసి కారంలో కలుపుతాం అన్నమాట. టేస్ట్ అయితే చాలా అదిరిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం ఒకసారి. ఇది కాకరకాయలు గిన్నెలోకి నీళ్లు తీసుకుని కొంచెం ఉప్పు వేసి కాకరకాయలు కడిగేసేసి మళ్ళీ సన్నగా ఒక అంటే ఒక అంగుళం ముక్కలాగా కట్ చేసి ఈ నీళ్ళల్లో వేసి ఒక టెన్ మినిట్స్ అట్టు పెట్టాలి ఉప్పు నీళ్ళల్లో. అట్టు పెట్టిన తర్వాత కొంచెం మజ్జిగ తీసుకుని కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిగా వాటర్ వేసుకుని ఈ ముక్కలు చింతపండు వాటర్ వేసుకుని ఈ ముక్కలన్నీ కూడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసి పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలి. ఇలా ఒక్కసారి కలిపేసేసి పొయ్యి మీద పెట్టి మూత పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికేలోపు కారంకి సంబంధించింది అన్నీ చేసుకుందాం. ఒక పది మిరపకాయలు పాన్లో నూనె తీసుకున్నాను. నూనె తీసుకుని ఒక పది మిరపకాయలు వేపుకోవాలి. ఇవి వేపుకుని పక్కన తీసి పెట్టుకున్న తర్వాత దీనిలో ఒక చిన్న బౌలు ఒక మినపప్పు, పట్టు మినపప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకున్నాను. హాఫ్ కప్పు ఏమో ధనియాలు, నువ్వులు తీసుకున్నాను. ఇవి కొంచెం దోరగా బాగా దోరగా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. బాగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు ఒక ప పదిహేను వచ్చేసి వెల్లుల్లి, కొంచెం నాలుగు ఒక నాలుగైదు గింజలు మెంతులు, జీలకర్ర ఒక టూ స్పూన్స్ జీలకర్ర తీసుకుని ఇది కూడా కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పక్కన పెట్టుకుని ఇవి ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది ముక్కలు ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉన్న వాటర్ తీసేసుకుని మళ్ళీ కొంచెం ఎగిరే వరకు అట్లా ట్యాప్ చేసుకుని పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మిరపకాయలు, ఉప్పు అన్నీ కలిపి నేను మిక్సీ పట్టాను. పప్పులు అన్నీ వేసి మిక్సీ పట్టాను. కొంచెం బరకగా పట్టుకోవచ్చు, నేను కొంచెం మెత్తగా పట్టాను. ఈ చింతపండు లాస్ట్లో చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర ఉంది కదా, అది కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఒక పాన్ తీసుకుని అదే పాన్ తీసుకున్నాను. కొంచెం మళ్ళీ కడుక్కోవటం ఎందుకని చెప్పేసి క్లీన్ చేసేసుకున్నాను టిష్యూతో. కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది. ఆయిల్కి ఈ కాకరకాయలు కొంచెం చీల్చినట్టుగా చేసి వీటిని డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోవాలి కాకరకాయ. కొంచెం అట్లా డీప్ ఫ్రై లాగా ఎర్రగా వేపేసుకోవాలి. ఈ వేపేసుకుని ఎర్రగా ఎర్రగా ఈ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత ఈ మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, ఈ కారం కూడా దీనిలో కలుపుకోవాలి. ఇది కారం వచ్చేసి మిరపకాయలు మీ ఇష్టం, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అంటే ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం మిరపకాయలు ఇంకొక ఐదు మిరపకాయలు వేసుకోవచ్చు. ఇది కొంచెం అట్లా ఫ్రై అయింది అంటే కలిసి కలిసే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. దీనిలో ఒక ఒక త్రీ స్పూన్స్ నేను బెల్లం యాడ్ చేశాను. అయిపోయింది కాకరకాయ కారం. బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇది ఇట్లా ఆరిపోయిన తర్వాత ఇట్లా బౌల్లోకి తీసుకుని ఎయిర్ టైట్ దాంట్లో పెట్టేసుకుని నిలవ పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా కూడా బయట విడిగా కూడా పదిహేను రోజుల వరకు ఉంటుంది. ఇలా అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఇట్లా కలుపుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి ఒకసారి కాకరకాయ కారం. నిలవ పెట్టుకోవడానికి కూడా మంచి ఆప్షన్ అనమాట. మనం ఎక్కడికన్నా ఊర్లు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళటానికి కానీ చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Thank you so much. ఈ కాకరకాయ కారం ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. Thank you so much. Thank you.